ఇక ఏపీ సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగిన ఘర్షణలపై సిట్ బృందం విచారణ చేపట్టింది. శ్రీవారి దర్శనం అనంతరం తిరుపతి ఎస్వీయు క్యాంపస్ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న సిట్ బృందం అల్లర్లకు సంబంధించి ఎఫ్ఐఆర్ వివరాలను పరిశీలిస్తోంది. దీనిపై క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదిక అందజేస్తామని సిట్ అధికారి రవి మనోహరాచారి తెలిపారు. ఇప్పటికే ప్రాథమిక విచారణ పూర్తి చేసిన అధికారులు మరో ఐదు రోజుల పాటు దర్యాప్తు చేయనున్నారు. ఘర్షణలు మొదట ప్రారంభమైన చంద్రగిరి మండలం కూచువారిపల్లికు సిట్ బృందం చేరుకుంది. ఎమ్మెల్యే చెవిరెడ్డి గన్మాన్ ఈశ్వర్ను, గ్రామస్తులను సిట్ అధికారులు విచారించారు. ఘర్షణలో దగ్ధమైన సర్పంచ్ కోటాల చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో పద్నాలుగవ తేదీన టీడీపీ చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగిన ప్రదేశాన్ని సిట్ డీఎస్పీ రవి మనోహరాచారి పరిశీలించారు. విచారణ తర్వాత పూర్తి నివేదిక అందజేస్తామని తెలిపారు.
ఎలా ఉండబోతోంది?
చూస్తున్నాం, ఇప్పుడే వచ్చాము సీన్ ఆఫ్ అఫెన్స్కి, ఇప్పుడే సీన్ ఆఫ్ అఫెన్స్కి వచ్చాను, చూస్తున్నాను. చూసిన తర్వాత మేము మా ఆఫీసర్స్కి చెప్తాం ఏం జరిగింది, ఏం సంగతి అనేటువంటిది. దాని మీద మళ్ళీ డిసైడ్ చేస్తాం. ఇప్పుడే రంగంలోకి దిగాం కాబట్టి అన్నీ చేసిన తర్వాత దాంట్లో ఏమేమి ల్యాప్సెస్ ఉన్నా కూడా దాని మీద చర్యలు తీసుకుంటాం. ఆఫీసర్స్కి మేము ఫార్వర్డ్ చేస్తాం, దాని మీద ఉంటాయి. ఇప్పుడు దర్యాప్తులోని అంశాలు వెల్లడించడానికైతే కుదరదు అది, ఎందుకంటే అదంతా కాన్ఫిడెన్షియల్. దర్యా దర్యాప్తు పూర్తయిన తర్వాత వెల్లడించగలం కానీ దర్యాప్తులో ఉన్నప్పుడే వెల్లడించడం కష్టం అవుద్ది. కాబట్టి ఇవన్నీ కూడా మా ఆఫీసర్స్ నోటీస్లో పెడతాము. సో ఓవరాల్గా బ్రీఫ్ బ్రీఫ్ చేస్తారు సార్. ఫస్ట్ ఇవన్నీ నేరస్థలాన్ని చూసుకున్న తర్వాత.
వైసీపీ నేతలు మొత్తం అబద్ధాలు చెబుతున్నారని, భవిష్యత్తులో అన్ని బయటపడతాయని పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి అన్నారు. మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ ను పరిశీలించడానికి ఆమె వచ్చారు. మొదట స్ట్రాంగ్ రూమ్ కు సరైన భద్రత లేదని, ఇప్పుడు పగడ్బందీగా ఉందని సుధారెడ్డి చెప్పారు.
స్ట్రాంగ్ రూమ్ విజిట్ చేయడానికి వచ్చాం. నేను మొదట విజిట్ చేసినప్పుడు పటిష్టంగా లేదు భద్రత కానీ, వెనక వైపు నుంచి ఎంట్రన్స్ ఈజీగా ఉండేది. సో మళ్ళీ ఏఆర్డిఎస్పి గారికి ఇన్ఫార్మ్ చేసినాం, సిఓ గారికి ఇన్ఫార్మ్ చేసినాం, ఎలక్షన్ కమిషన్ చెప్పాం ఇక్కడ భద్రత లేదని. సో కంప్లీట్గా ఈరోజు నీట్గా అరేంజ్మెంట్స్ ఉన్నాయి. సో మనకి జరిగిన పరిణామాల దృష్ట్యా ఇంకా మనం అలర్ట్గా ఉండాలన్నది ఒక విషయమే, వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. అన్ని అరేంజ్మెంట్స్ నీట్గా ఉందండి. అన్ని రిపోర్ట్స్ మనం ఇచ్చాం, సెట్కి ఇచ్చాం. మన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఇంకా దాని మీదుగా కూడా అడుగుతున్నాం. ఎవరు ఎప్పుడు అప్లై చేసినారు నామినేషన్ కావాలని, వీళ్ళు ఎప్పుడు అప్లై చేశారు, ఆర్ఓ గారు ఎప్పుడు టైం చేంజ్ చేసి ఇచ్చారు, మొన్న బాక్రాపేట లాస్ట్ మీటింగ్లో వాళ్ళు అప్లై చేసిన కా నెంబర్ ఉంది, మనం చేసింది ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీ ఎవిడెన్స్ ఉంది. సారీ చెప్పింటే కూడా ఏదో తాగినామో ఆవేశంలోనో బాధలోనో ఏదో చేశామని చెప్పుంటే నేను బాగుండేదేమో, నేను కూడా యాక్సెప్ట్ చేసి ఉంటాను. దాడి చేయడానికి రాలేదంటే ఆమెకి పూర్తిగా వాళ్ళ భర్త విజువల్స్ కావాలి కదా, మనం ఇస్తాం. మన దగ్గర ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి.
మీ మీ ఆయన మీ ఆయన కూడా కత్తులు పెట్టుకొని
తిరుగుతారు.
మాకు లేదు కదా, మీరు చూపించండి, మీరు చూపించండి, ఏం కావాలి మీకు చూపించండి.
గాయాలే తగలలేదు అతనికి అని చెప్తున్నారు.
ఏది నాని గారికి గాయాలు ఉన్నాయి, తప్పించుకున్నారు కాబట్టి.
నాని గారికి గాయాలే తగలలేదు.
అంటే అన్ని వీడియోస్ మీకు అంత పెడితే కూడా అంటే ఎట్లా చనిపోలా, ఎట్లా చనిపోలా అని అంత ఎవిడెన్స్, అంత వీడియోస్ ఉన్నాయి, ఇంతగా వచ్చారు. కానీ ఇక్కడ ఆవిడ గురించి కాదు, కానీ బాధపడాల్సింది ఏమంటే ఆర్ఓ గారు ఏం లేదన్నారు, కలెక్టర్ గారు ఏం లేదన్నారు. కాబట్టి ఇక్కడ న్యాయం అయితే జరగదు. ఇవి SIT అధికారులు వస్తారు, చేయనివ్వండి. మన దగ్గర ప్రపంచం చూసింది ఒక వీడియోనే, మన దగ్గర ఇంకా వీడియోస్ ఉన్నాయి, కాల్ లాగ్స్ ఉన్నాయి. ఇక్కడ తెలియాల్సిన విషయం అంటే A one Mohit Reddy, A two Chevireddy Bhaskar Reddy, A three Chevireddy Raghunath Reddy, వీళ్ళ ముగ్గురి పాత్రలు పూర్తిగా ఉంది. వీళ్ళు సూత్రధారులు, పాపం వీళ్ళు బలైనారు. ఇంకా కూడా మేల్కొని తప్పైపోయిందని ఉంటే బాగుంటుంది. ఏమీ కాలేదంటే ఏం చంపేస్తారు ఏంది? ఒక ఆడదానికి అట్లా మాట్లాడకూడదు తల్లి. మీరు బలైపోతున్నారు, ఎమ్మెల్యే దాహంలో, అధికార దాహంలో బలవుతున్నారు. అండ్ కులాల గురించి మీరు మాట్లాడొద్దండి, సరే మీ ఇష్టం, కానీ మీకు ఎవిడెన్స్ కావాలి కదా, మా దగ్గర ఉన్నాయి, చా కావాల్సిన ఉన్నాయి మా దగ్గర ఎవిడెన్స్ ఇస్తాం.
సుధారెడ్డి, పులివర్తి సుధారెడ్డి గ్రామాల్లో తిరుగుతూ టీడీపీ శ్రేణులను రెచ్చగొట్టి మమ్మల్ని గ్రామాల్లో ఉండనివ్వకుండా మా మా క్యాడర్ని ఇబ్బంది పెడుతుంది, కులాల పరంగా రెచ్చగొడుతుంది సుధారెడ్డి అని.
నేను రెడ్డి, నేనెవరిని రెచ్చగొడతా? నేను నీకంటే మంచి పెద్ద రెడ్డి అమ్మా. మీరు ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి. అండ్ కూచివారిపల్లిలో నేను మీకు తెలుసో తెలీదు, ఐదు ఆరు బ్యాలెట్ ఓటింగ్ అప్పుడు అతనితో మాట్లాడలే, కొటాల చంద్రతో, గలాటలు చేయొద్దు, ఆల్రెడీ మా సర్పంచ్లంతా కొట్టారు, ఎలక్షన్ అప్పుడు గలాట చేయొద్దన్న వీడియోస్ ఉన్నాయి, అన్ని బయటకు వస్తాయి. మీకు ఎన్ని ఎవిడెన్స్లు కావాలి చెప్పండి. మీరు ఉత్తి మాటలు చెప్తున్నారు, మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, కాల్ లిస్టులు ఉంది, ఇంకా ఏం కావాలో ఉన్నాయి. గ్రామాల్లో మేము ఎందుకు తిరుగుతున్నాం? మా వాళ్ళకి భరోసా మేము తిరుగుతాం. రెచ్చగొట్టేదంటే నేను రెడ్డమ్మా, నువ్వు మర్చిపోతుండవు. మాకు రెడ్లు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, కమ్మాస్ కానీ, ఓసీ అందరూ సమానమమ్మా. ఈరోజు ఉన్నాడు కాబట్టే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఒక మహిళగా నేను మీ నుంచి ఇది ఎదురు చూడలేదు. పర్లేదు పర్లేదు, నాకంటే మీరు నష్టపోలేదు ఏది. ఒక్క సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మా ఆయన నేను పోగొట్టుకుంటాను, పోగొట్టుకుని ఉంటాను. మీకు వీడియో కదా కావాలి, ఎవిడెన్స్ కదా, మా దగ్గర ఉన్నాయి, కాల్ లాగ్తో పాటు ఉంది. ఎవరెవరు మిమ్మల్ని ప్రేరేపించారు, మీరు ఏం చేశారు, ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎవ్రీథింగ్ మా దగ్గర ఉంది. మేము సమర్పించే చోట మేము ఇస్తాం రుజువులన్నీ. ఏమేమి SIT కూడా ఏం చేస్తుందో చూస్తాం. ఎందుకంటే ఆర్ఓ గారు ఏం లేదు, కలెక్టర్ గారు ఏం లేదు అన్నప్పుడు సిట్గా ఏం చేస్తుందో అది చూద్దాం. అది అయ్యాక ఎక్కడ రుజువులు పెట్టాలో, సాక్ష్యాలు ఇవ్వాలో మేము అన్నీ ఇస్తాం. కాబట్టి ఆమెని ఒక మహిళగా నేను జాలి పడతానంతే, వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడదలుచుకోలేదు.
మీరు మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏదైతే బ్యాక్ వెనక వైపు ఏమైనా సీసీ కెమెరాలు కానీ భర్త కానీ
ఉన్నారు ఉన్నారు ఎస్కాట్ ఇచ్చారు, ఇంటి దగ్గర ఉన్నారు, మాకు గన్మ్యాన్స్ ఇచ్చారు, ఎలక్షన్ కమిషన్ ఇచ్చారు, స్ట్రాంగ్ రూమ్ దగ్గర చేశారు.
ఇక్కడ ఇక్కడ కాదు, స్ట్రాంగ్ రూమ్.
ఏఆర్డిఎస్పీ గారికి నేనే కాల్ చేశాను ఆ రోజు, ఎందుకంటే పూర్తిగా వెనక నుంచి గోడ దూకి రెండు నిమిషాల్లో స్ట్రాంగ్ రూమ్ బద్దలు కొట్టగలుగుతారు. పోలీస్ అలర్ట్ అయ్యే వెళ్ళే లోపల పది నిమిషాలు పడుతుంది. నేను అది చూసి ఆ రోజు చెప్పాను ఆయనకి. అన్ని భద్రతలు చేశారు, పికెటింగ్ పెట్టారు, కెమెరాస్ పెట్టారు, బ్లాక్ చేశారు గోడలని. ఇప్పుడు అది చూడ్డానికనే వచ్చాను. ఈ టూ త్రీ డేస్ ఈ గొడవల వల్ల రాలేకపోయాను. అప్రిషియేట్ చేయాలి, అన్నీ చేశారు, ఖచ్చితంగా చేశారు. Thank you. న్యాయం జరుగుతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ మీ అందరూ కూడా తోడున్నారు. మీ మీదే దాడులు చేసే వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం చెప్పండి. సో అన్నీ మంచిగా జరుగుతుంది. Thank you, thank you so much.
దీనిపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, ఏపీలో జరిగిన ఘర్షణలకి సంబంధించి ఇటు సిట్ అధికారులైతే దర్యాప్తుని వేగవంతం చేశారు. మరోవైపు ఇటు పులివర్తి నాని సతీమణి కూడా దీనిపై స్పందించారు. తన దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అంటూ కూడా చెప్పుకొచ్చారు. మరి ఎవిడెన్స్ అన్ని ఆ సిట్ దగ్గర పెడితే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనుకోవచ్చు దామోదర్?
ప్రస్తుతం ఏదైతే మహిళా యూనివర్సిటీని పూర్తి స్థాయిలో పరిశీలించారో, ఎక్కడైతే ఇష్యూ జరిగిందో ఆ ఘటనా ప్రదేశాన్ని పరిశీలించిన తర్వాత నేరుగా ఏదైతే ఘటనలకు మూల కారణంగా భావిస్తున్నారో కూచువారిపల్లి గ్రామంలో సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలిస్తున్నారు. గొడవల్లో సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి ఇంటి ఇంటిని దగ్ధం చేశారు. అదేవిధంగా అతని కారును కూడా దగ్ధం చేసిన పరిస్థితి. మొత్తం మీద అయితే సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని సిట్ బృందం ఏదైతే డిఎస్పీ రవిమనోహరాచారి, సిఐ ప్రభాకర్లు పరిశీలించారు. అదే వీరికి వీరితో పాటు శరత్ కుమార్ రాజు డిఎస్పీ, చంద్రగిరి డిఎస్పీతో పాటు చంద్రగిరి పోలీస్ అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే టీడీపీకి అది టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, గ్రామస్తులతో కూడా సిట్ బృందం మాట్లాడనుంది. ఇప్పటికే టీడీపీ బృందం తమ గ్రామంలో అసలు ఉదయం నుంచి పోలింగ్ పదమూడవ తేదీ ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన ఘటనలు జరిగాయి అన్న విషయాన్ని ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గా ఇవ్వడానికి కూడా సిద్ధమైనారు. ఇందుకు సంబంధించి విజువల్స్ కూడా వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఉదయం తమ గ్రామంలో పోలింగ్ సందర్భంగా ఏ విధంగా గొడవ ప్రారంభమైంది, ఆ తర్వాత బయట నుంచి వచ్చిన వ్యక్తులు తమ గ్రామంలో ఎవరిని ఎందుకు కొట్టారు అన్న విషయాలతో సహా మేము వివరించడానికి సిద్ధంగా ఉన్నాము, మా మీదే దాడి చేసి మా మీదే కేసులు పెడుతున్నారంటూ కూడా ఒక వీడియో కూడా వాళ్ళు ఇప్పటికే రిలీజ్ చేసిన పరిస్థితి. మరోవైపు వీటిని అన్నింటినీ పరిశీలించిన తర్వాత సమీపంలోని రామిరెడ్డిపల్లిలో కూడా సిట్ బృందం పరిశీలిస్తుంది. ఆ తర్వాత బ్రాహ్మణ కాలువలో ఏదైతే రామచంద్రపురం మండలం బ్రాహ్మణ కాలువలో కూడా కాల్పులు జరిగాయి ఆ రోజు పోలింగ్ సందర్భంగా, అయితే అక్కడ కూడా వెళ్లి పరిశీలిస్తారు. ఈ మూడు ప్రాంతాల్లో పరిశీలించిన తర్వాత నేరుగా ఈ రోజు సాయంత్రానికి సిట్ బృందం పూర్తి స్థాయి ఒక నివేదికను తయారు చేసుకుని విజయవాడ వెళ్ళనుంది. ఇందులో సిట్ బృందంలో ప్రస్తుతం కేవలం ఇద్దరు సభ్యులు, ఏదైతే తిరుపతి ఏసీబీ డిఎస్పీగా ఉన్న రవి మనోహరాచారి, సిఐ ప్రభాకర్లు ఇద్దరే ఆయా ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా కూచివారిపల్లి ఘటన విషయంలో పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికే అక్కడ ఎమ్మెల్యే చెవిరెడ్డి గన్మ్యాన్ ఈశ్వర్ తో పాటు చంద్రశేఖర్ గ్రామస్తులను కూడా విచారణ చేస్తుంది. ఈ గ్రామస్తులు మొత్తం ఓవైపున, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి ఓవైపున ఉన్న నేపథ్యంలో ఆ ఇద్దరి యొక్క వాంగ్మూలాలను పరిశీలనలోకి తీసుకుంటామని చెప్పారు. ఆ తర్వాత నేరుగా ఏదైతే రామిరెడ్డిపల్లి, ఆ తర్వాత బ్రాహ్మణ కాలువ వెళ్ళనున్నారు. అయితే ఇంతకు అంతకు మునుపు ఏదైతే SIT బృందాన్ని తాము కూడా కలవనున్నట్లు ఏదైతే సుధారెడ్డి పులివర్తి నాని సతీమణి కూడా చెప్పారు. తమ దగ్గర ఉన్న ఆధారాలను ఇప్పటికే ఎన్నికల కమిషన్ కు ఇచ్చామని, మరోవైపు ఏదైతే ఇప్పటికే నిశ ఆర్ఓ నిశాంత్ రెడ్డితో పాటు అదేవిధంగా కలెక్టరు, ఎస్పీ తమ వ్యతిరేకంగా తమకు వ్యతిరేకంగా నివేదికలు ఇచ్చినట్లు కూడా ఆమె ఆరోపిస్తుంది. మొత్తం మీద అయితే తమకు న్యాయం జరుగుతుంది, ఈ అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తామని కూడా చెప్తున్నారు. నిన్న జరిగిన నిన్న ఏదైతే నిందితులు ఎవరైతే భానుప్రకాష్ రెడ్డి, శ్రీమతి భానుప్రకాష్ రెడ్డి భార్య ఢిల్లీ రాణి నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ తమ భర్త కేవలం కారును ధ్వంసం చేయడానికే ప్రయత్నించాడు అన్న విషయాల మీద కూడా ఆమె స్పందించారు. కారు ధ్వంసం చేయడానికి వచ్చిన వ్యక్తి ఆ విధంగా ఆయుధాలతో ఎలా వస్తారంటూ కూడా ఆమె ప్రశ్నించారు. మొత్తం మీద ఈ SIT విచారణ అయితే కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం లోపల పూర్తి అయిన తర్వాత విజయవాడకు వెళ్లనున్నారు SIT బృందం సభ్యులు. ప్రసన్న.
Thank you Damodar.
అన్న వెనకరానా.